Sukhibhava vastuకు స్వాగతం అండి. ఈరోజు వైజాగ్లో మనం ఒక సైట్ చూడడానికి రావడం జరిగింది. ఈ సైట్కి సంబంధించిన వానర్ వానర్ ఎవరైతే ఉన్నారో యజమాని గారు ఈ సైట్ని సేల్కి పెట్టారు. అయితే కొంచెం లేట్ అవుతుంది, అందుకనే పిలిపించారు. బట్ మీరు ఇక్కడ చూస్తే ఇది ఉత్తరం రోడ్డు అండి. ఈ సైట్కి చుట్టూరు కూడా రెడీమేడ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. అయితే మీరు చూడొచ్చు, ఇదంతా రెడీమేడ్ వాళ్ళు. ఇది ఉత్తరం వైపు రోడ్డు. అదేవిధంగా ఈ సైట్కి తూర్పు వైపు కూడా రోడ్డు ఉంది. ఈ సైట్ ఈశాన్యం బ్లాక్ సైట్ అండి. మీరు చూడొచ్చు, ఇది తూర్పు వైపు రోడ్డు. ఈ రెడీమేడ్ వాళ్ళు తూర్పు నిర్మించిన వాళ్ళు హైట్ పెట్టారు. తూర్పుకున్న వాళ్ళు హైట్ ఉంది ఉత్తరం వాళ్ళ కన్నా. అదేవిధంగా ఇంకోవైపు దక్షిణం వైపు కూడా వారు నిర్మించడం జరిగింది. అంటే తూర్పు హైట్ అయింది, ఉత్తరం కొంచెం తగ్గింది.
మనము పాలన
ఈ దక్షిణం మనుషులతో కట్టించిన వాళ్ళు ఇది మరీ డౌన్ అయిపోయింది.
తీసేసి తీసేసి
ఇలాగా స్థలం చుట్టూ ఏర్పాటు చేసిన ప్రహరీ గోడల్లో లోపాలు వస్తే మనకి అనుకున్న పనులు ముందుకు జరగవు.
ఆల్మోస్ట్ అందరూ.